Audio Jungle. Audio Jungle.
To explore more. ఇవన్నీ కూడా ఈరోజు మనం తెలుసుకుందాం. ఏంటి ఈ CBSE, ఎప్పుడు ఎస్టాబ్లిష్ అయింది, అఫిలియేషన్. ఈ మధ్య రీల్స్ అలవాటు అయిపోయింది కదా, ఏంటది? Forwarding the reels without even completing. పోనీ ఈ రీల్స్ చూడడం వల్ల పిల్లలు ఏమైనా నేర్చుకుంటున్నారా? లేదు. మీరు చూడండి, ఫిఫ్త్, సిక్స్త్, సెవెంత్ సెవెంత్ రీల్కి స్టాప్ చేసి ఫస్ట్ రీల్లో నువ్వేం చూసావు అని అడగండి, ఎవరు ఆన్సర్ చెప్పరు.
హాయ్ ఎవ్రీవన్, ఈరోజు పుట్టపర్తి ఆ, జిల్లా ధర్మవరం డిస్ట్రిక్ట్లో ఉన్న శ్రీ వంశీకృష్ణ నోబెల్ స్కూల్లో కండక్ట్ చేస్తున్న పేరెంట్ orientation, అంటే పేరెంట్స్కి CBSE ఒక స్కూల్ ఏంటి, ఆ స్కూల్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, ఆ స్కూల్ వల్ల పేరెంట్స్ కానీ పిల్లలు కానీ ఎలా బెనిఫిట్ అవుతారన్న మీద ఒక pure knowledge and complete you know information has been given by the Bharati Subramaniam.
Okay, if your relatives are there in educate.
She is a resource person from Bangalore, and also from Kathalaya, Supriya has come here to educate parents on this. ఇక్కడ మీరు చూసుకున్నారంటే చాలామంది పేరెంట్స్ చాలా ఇంట్రెస్ట్ చూపించి వచ్చారు. అంటే వాళ్ళ పిల్లల మీద వాళ్ళకి ఎంత ఇంట్రెస్ట్ ఉందనేది చూడొచ్చు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ స్కూల్ వాళ్ళు కూడా ఇనిషియేట్ తీసుకున్నారు. ఏంటంటే ధర్మవరంలో ఒక మంచి CBSE స్కూల్ పెట్టాలని, పేరెంట్స్ అందరికీ కూడా CBSE యొక్క బెనిఫిట్స్ ఇవ్వాలని చెప్పి నాలుగున్నర ఎకరాల్లో స్కూల్ని స్థాపించి చాలా పెద్ద ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఆ బెనిఫిట్స్ అన్నీ ఇవ్- ఇవ్వడమే కాకుండా నాలెడ్జ్ కూడా షేర్ చేయాలని చెప్పి ఈరోజు ఇంత పెద్ద ప్రోగ్రామ్ని అరేంజ్ చేశారు. I really felt very happy. అంటే పేరెంట్స్ కోసం కూడా ఏదో చేయాలి అన్న మేనేజ్మెంట్ యొక్క తపనని మనం చాలా అప్రిషియేట్ చేయాలి. And I really felt great to be a part of this session. Thank you.
వంశీకృష్ణలో ఇప్పుడు మీరు చూసారంటే నోబెల్ స్కూల్లో వీళ్ళు CBSE స్టార్ట్ చేయడమే కాకుండా how are they planning అంటే వాళ్ళు three sixty degree holistic learning ఇవ్వాలి అని as per C B S E norm N E P twenty twenty guidelines ప్రకారం వీళ్ళు పిల్లలకి ప్రతి ఒక్కటి అంటే ఫిజికల్ ఎడ్యుకేషన్, మెంటల్ ఎడ్యుకేషన్ దగ్గర నుంచి వాళ్ళకి co curricular activities, math lab, robotics, also English lab, అంటే చదువుని చదువు మాత్రమే కాకుండా చాలా ఆ త్రీ సిక్స్టీ డిగ్రీ ఎడ్యుకేషన్ని ప్రొవైడ్ చేయాలి. పిల్లలు గ్రౌండ్లో ఆడుకోవాలి. మ్యాథ్ అనేది ఒక లెర్నింగే కాదు, దాన్ని కూడా ప్రాక్టికల్గా హ్యాండ్స్ ఆన్ యాక్టివిటీస్తో నేర్చుకోవాలి. అలాగే ప్రతి పిల్లవాడి ప్రతి టీచర్కి కూడా వాళ్ళు ట్రైన్డ్ టీచర్స్ని తీసుకొని ఆ ట్రైనింగ్ అనేది ఇచ్చి వాళ్ళకి hundred percent forty five minutes ఆ పిల్లవాడి బెనిఫిట్ కోసం క్లాస్ జరిగేలాగా మానిటర్ చేస్తారు. ఎక్స్పీరియన్స్డ్ ప్రిన్సిపాల్ని హైర్ చేశారు. Also they are going to plan huge ధర్మవరంలో. So please parents cooperate with them and come forward to encourage them.